శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి చర్చించుకుందాం. ఏంటంటే మన మనస్సు. మన సమాజంలో పేదవారు ఉంటారు, ధనవంతులు ఉంటారు. మరి కొందరు పేదవారు చాలా సంతోషంగా ఉంటారు. ధనవంతులు ఎంత ఉన్నప్పటికీ కూడా ఏదో కోల్పోయినట్టు, ఏదో లేనట్టు బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఏదైనా సమస్య వస్తే వారు చెడు దారులు ఎంచుకుంటారు. అంటే ఆత్మహత్యాయత్యానికి, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తారన్నమాట. అలా ఎందుకు జరుగుతుంది అంటే మన జన్మ జాతకంలో చంద్రుడు బాగా లేకపోవడం వల్ల ఇలాంటి ఆలోచనలు, ఏదో కోల్పోయిన ఆలోచనలు మనకు కలుగుతాయన్నమాట. చంద్రమా మనసో జాతః అంటే ఈ చంద్రుడు మనస్సుకు కారకుడు. ఎప్పుడైతే ఈ చంద్రగ్రహము మన జాతకంలో బాగుంటుందో అప్పుడు ఎంత సమస్య వచ్చినప్పటికీ కూడా దాన్ని చాలా చిన్నగా చూస్తాము, దాన్ని అధిగమిస్తామన్నమాట. మరి ఈ చంద్రగ్రహము ఏ విధంగా సరిచేసుకోవాలి అంటే ధ్యానము. సరే, మీరు జాతకాలను నమ్మకండి, మామూలుగా సాప వేసుకొని రోజు చక్కగా ధ్యానం చేసుకోండి రోజు. మిగతా వారు చేసేవారు చక్కగా గాయత్రి మంత్రం చేసుకోండి. దీని వలన ఏమవుతుంది అంటే మీ జాతకంలో చంద్రగ్రహం పూర్తిగా దోషం పోతుంది. మీ మనస్సు అనేది చాలా నిర్మలంగా అయ్యి, ప్రశాంతంగా అయ్యి, మీ ఆలోచనలు అనేటివి సక్రమంగా ఆలోచిస్తారు. ఎంత సమస్య వచ్చినప్పటికీ కూడా దాన్ని మీరు అధిగమిస్తారు. శుభం భూయాత్.